ఫిబ్రవరి ఏడవ తేదీలోగా తెలంగాణా ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణపై స్పష్టమైన ప్రకటన చేయాలని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మున్నింగి నాగరాజు డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ అమలుకై లక్ష డప్పులు వేల గొంతులతో భారీ సాంస్కృతిక ఆయుధ ప్రదర్శన వచ్చే నెల ఏడవ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమంపై గురువారం ఎన్జీఓ హోంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలో సాంస్కృతిక ఉద్యమాన్ని మాదిగ జాతి నిర్వహించి తలపెట్టాల్సిన షెడ్యూల్ కులాల వర్గీకరణకు మంద కృష్ణమాదిగ పిలుపు మేరకు పెద్ద ఎత్తున మాదిగలంతా లక్ష డప్పులు వేల గొంతులు వినిపించేలా వచ్చే నెల ఏడవ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మాదిగ జాతి కళా సాంస్కృతిక డప్పును ప్రపంచానికి పరిచయం చేసేలా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు చెప్పగానే ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం శాసన సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాలను గౌరవించి ఎస్సీ ఉపకులాల వర్గీకరణకు చర్యలు చేపడతామని శాసనసభలో ప్రకటించినట్లు ఆయన చెప్పారు. వర్గీకరణ అనివార్యాల కారణాల వలన ఆలస్యమైతే ప్రత్యేక ఆర్డినెన్స్కు తీసుకువచ్చి మాదిగ కులాలు విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో లబ్ధి పొందేలా చేస్తామన్నట్లు పేర్కొన్నారు. శాసనసభ సాక్షిగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని జాతీయ అధ్యక్షులు మన్నింగి నాగరాజు తెలంగాణ ముఖ్యమంత్రిని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఫిబ్రవరి ఏడవ తేదీలోగా ప్రత్యేక చట్టం రూపొందించుకునేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. వర్గీకరణకు చర్యలు చేపడితే చేస్తే ఏడవ తేదీన జరగబోయే లక్ష డప్పులు వేల గొంతుల సభ విజయోత్సవ సభగా మారుతుందన్నారు.
ఫిబ్రవరి ఏడవ తారీఖున వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమం అనేది ప్రపంచ రికార్డులు సృష్టించే విధంగా హైదరాబాద్ కేంద్రంగా జరిగేటటువంటి మాదిగ జాతి గుండెల మీద మోగేటటువంటి దండోర డప్పు శబ్దం ఈ ప్రపంచానికి వినిపించేలా మాదిగ జాతి యొక్క కళా సాంస్కృతిక డప్పు ఏదైతే ఉందో ఈ డప్పుని ఈ ప్రపంచానికి పరిచయం చేసేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి ప్రణాళికలు రూపొందించడం జరిగింది. మరి అందులో భాగంగానే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఒకటో తారీఖున గౌరవ సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణకు అనుకూలంగా తీర్పును వెలువరించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలే article fourteen, article fifteen, article sixteen ప్రకారం వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పును వెలువరించడం జరిగింది. మరి సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖున తీర్పు ఇచ్చిన వెను వెంటనే తెలంగాణలో అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు టీవీలో ఆ వార్తను ప్రత్యక్షంగా విని రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలో వర్గీకరణను అమలు చేసే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మాత్రమని చెప్పేసి ఆయన అసెంబ్లీ సాక్షిగా మాట ఇవ్వడం జరిగింది.